హైదరాబాద్లోని హైరైజ్ భవనాల వల్ల భూగర్భ జలం తగ్గిపోతుంది. దీని గురించి చూద్దాం. హైదరాబాద్లోని హైరైజ్ భవనాల నిర్మాణాల వల్ల భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయని అంటున్నారు. ఇప్పుడు శేర్లింగంపల్లి, సరూర్ నగరు, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, శంకరపల్లి, చేవెళ్ళ, మొయినాబాదు, కొత్తూరు, గండిపేట, శంషాబాదు, రాజేంద్ర నగరు, కందుకూరు ప్రాంతంలో కూడాను భూగర్భ జలం అడుగంటిపోతుంది అన్నమాట. ముఖ్యంగా శివారు ప్రాంతమైన గేటెడ్ కమ్యూనిటీలు, కాస్మోపాలిటన్ సంస్కృతి, పట్టణీకరణ, వలసలు, ఉద్యోగావకాశాలు అభివృద్ధి, అంతర్జాతీయ మౌలిక సదుపాయాలు, ప్రోత్సాహకర ప్రభుత్వ విధానాలు, ఇలా రకరకాల కారణాలతో గ్రేటర్లో రియల్ ఎస్టేట్ భూమి ఏర్పడింది. దీంతో హైరైజ్ అపార్ట్మెంట్లు, బడా కమ్యూనిటీలు కోకొల్లలుగా వెలుస్తున్నాయి. 2019 2000 మధ్యకాలంలో జిఎంసీ పరిధిలో 17,538 భవనాలు అనుమతులు మంజూరు కాగా గత నాలుగేళ్లలోనే 100% పైగా వృద్ధి చెందింది. అంటే అప్పుడు 4 సంవత్సరాల్లోనే 17,538 భవనాలు అనుమతులు మంజూరు అయ్యాయి. ఇప్పుడు 2020 నుంచి 2024 మధ్యలో కూడా దాదాపు 18,000 భవనాలకు అనుమతులు మంజూరు అయ్యాయి అనమాట. అందువల్ల నాలుగేళ్ళు 100% వృద్ధితో భూగర్భ జల వినియోగం కూడా ఏమాత్రం ఆలోచించకుండా అధికారులు ఇష్టారాహిత్యంగా నిర్మాణాలకు అనుమతి ఇచ్చేశారు. దాంతో శేర్లింగపల్లి, కోకాపేట, నార్సింగి, పుప్పాలగూడ, నానకరాంగూడ వంటి పశ్చిమ హైదరాబాద్లో పెద్ద సంఖ్యలో హైరైజ్ భవనాలు, గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణంలో ఉండడంతో నీటి ఎద్దడికి ప్రధాన కారణం అయిందన్నమాట. నగరంలో దాదాపు 70% కొత్త ప్రాజెక్టులు అన్ని ఈ ప్రాంతంలో నిర్మాణాలు ఉన్నాయన్నమాట. అంటే పుప్పాలగూడ, కోకాపేట, శేర్లింగపల్లి, నార్సింగ్, నానకరాంగూడ ఈ ప్రాంతంలోనే ఎక్కువగా హైరైజ్ బిల్డింగ్స్, గేటెడ్ కమ్యూనిటీలు ఉన్నాయన్నమాట. నగరంలోని దాదాపు 70% కొత్త ప్రాజెక్టులన్నీ ఈ ప్రాంతంలో ఉన్నాయన్నమాట. డెవలప్ నిర్మాణం కోసం భూగర్భ జలాలపై ఆధారపడుతుండటంతో ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత చాలా గేటెడ్ కమ్యూనిటీలో నీటిని ఆదా చేయడానికి వర్షపు నీరు సంరక్షణ ప్రాజెక్టు సరైన రీతిలో నిర్వహించలేదన్నమాట. అంటే ప్రాజెక్ట్ నిర్మిస్తున్నప్పుడు భూగర్భ జలాలపై ఎక్కువగా ఆధారపడుతున్నారు. ప్రాజెక్టు పూర్తయిన తర్వాత కూడాను చాలా గేటెడ్ కమ్యూనిటీలు నీటి ఆదా చేయట్లేదు అనమాట. వర్షపు నీటి సంరక్షణ చేపట్టట్లేదు. అందుకనే ముందస్తుల ప్రణాళికలు, ఇంకుడు గుంటలు వంటి సమగ్ర వ్యవస్థ లేకపోతుంది. వర్షపు నీరు డ్రైనేజీ నుంచి వృధాగా పోతుంది. శివారు ప్రాంతంలో ఇదే దుస్థితి కూడా ఉందన్నమాట. అపార్ట్మెంట్లో ఇష్టారీతిన బోర్లు వేయడం, గేటెడ్ కమ్యూనిటీలో నీటి వినియోగం పెరుగుతుండటంతో నీటి ఎద్దడి ఏర్పడుతుందన్నమాట. మరోవైపు ఇంకుడు గుంటల ఏర్పాటుకు వినియోగం అంతంత మాత్రంగానే ఉండటంతో భూగర్భ మట్టాలు క్రమేపీగా తగ్గుతున్నాయన్నమాట. ఒకప్పుడు శివారు ప్రాంతాలన్నీ ప్రస్తుత నగరంలో అంతర్భాగాలేమట. పంట భూములు రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారాయి. చెరువులు, కుంటలు దాదాపు కనుమరుగయ్యాయన్నమాట. ఒకటి రెండు ఉన్న వాటి చుట్టూ భారీ నిర్మాణాలు, సీసీ రోడ్లు, పూర్తిగా కాంక్రీట్ జంగిల్ తీశారన్నమాట. ప్రతి 25 నుంచి 50 ఫీట్ల దూరంలో ఒక బోరు బావిని తవ్వుతుండడం, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో భారీ వర్షాలు కురిసినప్పటికీ భూమిలో నీరు ఇంకకపోవడంతో చెరువులు, కుంటలు ఉన్న కొద్దిపాటి నీరు కూడా లేకపోవడంతో భూగర్భంలో నీరు పాతాళానికి పడిపోతుంది. ప్రధానంగా శేర్లింగంపల్లి, సరూర్ నగర్, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, శంకరపల్లి, చేవెళ్ళ, మోయినాబాద్, కొత్తూరు, శంషాబాద్, రాజేంద్ర నగర్, కందుకూరు మండలాల్లో భూగర్భ జలాలు బాగా పడిపోతున్నాయి అన్నమాట. గ్రేటర్ పరిధిలో హైరైజ్ భవనాలు ఎత్తు పెరుగుతున్న కొద్దీ భూగర్భ జలాలు పాతాళం జారుతున్నాయి అన్నమాట. వర్షపాతం సాధారణ కంటే 20% ఎక్కువే నమోదవుతున్నా ఆ స్థాయిలో భూమిలో నీరు చేరటం లేదు. చాలా అపార్ట్మెంట్లు బోరుగా అడుగంటిపోతున్నమాట. పశ్చిమ హైదరాబాద్ పలు ప్రాంతాల్లో ఈ సంక్షోభం మరింత తీవ్రంగా ఉందన్నమాట. అధికారిక రికార్డుల ప్రకారం గ్రేటర్ పరిధిలో 2024 జనవరిలో 8.13 మీటర్ల లోతులో భూగర్భ జలాలు ఉండగా, ఈ ఏడాది 2025 జనవరి నాటికి 9.46 మీటర్లు పడిపోయింది. అంటే 1.5 మీటర్లు తేడా వచ్చిందనమాట. గత మార్చిలో 10.89 మీటర్ల లోతు చేరగా ఈ మార్చి నాటికి 11 మీటర్ల లోతుకి పడిపోయింది అనమాట. అంటే ఒక్కొక్కటి 2 మీటర్ల లోతుకి భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి అన్నమాట. ఎండిపోయిన బోర్బావులతో నగరవాసులు అల్లాడుతున్నారు. కొంతమంది పరిమిత స్థాయిలో సరఫరా అయ్యే వాటర్ బోర్డు నీటితో సరిపెట్టుకుంటే, మరి కొందరు రెయిన్ వాటర్ హార్వెస్ట్లు వైపు మొగ్గు చూపిస్తుంటే, ఇంకొందరు ప్రైవేట్ ట్యాంకర్లకి భారీ ఛార్జీలు చెల్లిస్తున్నమాట. నెలకు నీటి ట్యాంకర్లు ధర 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. వేసవిలో వంట చేయడం, స్నానం చేయడం, బట్టలు ఉతకడం కూడా ఇప్పుడు విలాసంగా మారిందని నార్సింగ్లోని ఒక బడా గేటెడ్ కమ్యూనిటీకి చెందిన వ్యాపారవేత్త అంటున్నమాట. కమ్యూనిటీలో వర్షపు నీటి వ్యవస్థ పూర్తిగా ఎండిపోయిందని, కొన్నిసార్లు తాగునీటి సరఫరా చాలా ప్రమాదకంగా ఉంటుందని చెప్తున్నారన్నమాట. ఈ విధంగా హైదరాబాద్ భవనాల వల్ల అక్కడ భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.